పురంధేశ్వరి గారు కానీ వీళ్ళందరూ పదే పదే ఒక మాట చెప్పారు మనకేంటి, ఈ రాష్ట్రం ఆర్థికంగా విధ్వంసం జరిగిపోయింది అని, ఇది అప్పుల కుప్పగా మారిపోయింది అని, ఇంకా దీన్ని ఏమాత్రం కూడా బాగు చేయలేమని, ఇంకా ఒక అడుగు ముందుకెళ్ళి అప్పట్లో శ్రీలంకలో ఒక సంక్షోభం ఉండేది, మరో శ్రీలంకగా ఈ రాష్ట్రం మారుతుందని చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఏపీ కూడా శ్రీలంకలాగా దివాలా తీసినట్లు ప్రకటిస్తారా అంటే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా అనేకమైన మాటలతో, అంటే ఉన్నది లేనట్లుగాను లేనిది ఉన్నట్లుగాను ఒక భ్రమలోకాన్ని, ఒక మాయాలోకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముందు చూపిస్తూ అప్పుల గురించి మాట్లాడారు. ఇంకా అనేక అంశాలు మాట్లాడారు. వాళ్ళు మాయమైపోయారు, వీళ్ళు మాయమైపోయారు, శాంతి భద్రతలు లేవు, ఇన్ని కష్టాలు ఉన్నాయి, అన్ని చాలా చాలా విన్నాం. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి వచ్చినప్పుడు ఎంత దుర్మార్గంగా మాట్లాడారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ 12 లక్షల కోట్లు ఉన్నాయండి అప్పులు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు 12 లక్షల కోట్ల పైన అప్పులు చేశాయని చెప్పాడు ఆయన ఒకసారి. 12 లక్షలు అనే మాట బాగలేదు అనుకుని 12 లక్షల .8 అని చెప్పాడు ఇంకొకసారి. చిచి రౌండ్ ఫిగర్ ఉంటే బాగుంటుంది కదా అనుకొని 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని చెప్పాడు. ఈ రాష్ట్రానికి అప్పే పుట్టదు, అన్ని నియమాల్ని ఉల్లంఘించి అప్పులు తెచ్చుకున్నారు. అట్లా ఒక ఆయన వచ్చాడు, బహుశా వీళ్ళే పిలిపించుంటారు పరోక్షంగానో ప్రత్యక్షంగానో. ఆనాడు ఒక ప్రముఖ పత్రిక, అది కూడా ఈనాడు అనుకుంటారు, దాంట్లో ఆయన మహేంద్ర దేవ్ అని ఒక పెద్ద మనిషి వచ్చాడు. ఆయన పెద్ద ఆర్థిక నిపుణుడు, ఈ ప్రపంచాన్ని ఆర్థిక మాంద్యం నుంచి కాపాడినవాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనాలిసిస్ చేసిన తర్వాత చెప్తా ఉన్నాడని ఆయనకు 14 లక్షల కోట్లు అని చెప్పాడు. ఎన్నికల ప్రచారంలో ఈనాడు డిప్యూటీ సీఎం గారు ఎన్ని మాటలు మాట్లాడారంటే నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. అంత ధైర్యంగా ఎట్లా మాట్లాడతారబ్బా, సమాచారం లేకుండా వీళ్ళని భయమేస్తుంది. వారేం మాట్లాడతారంటే 17వ తారీఖు 5వ నెల 22లో శ్రీలంక పరిస్థితికి, అంటే శ్రీలంక ఆర్థిక పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జస్ట్ కూతవేటు దూరంలో మాత్రమే ఉంది. అరిస్తే వినిపిస్తుంది, అప్పు అంటే వినిపిస్తుంది. ఇప్పుడు మనకి వినిపిస్తూ ఉంది ఈనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న అప్పుల కేకలు. అంతేకాదు, ఆయన ఇంకా ముందుకెళ్ళి ఒక కార్టూన్ కూడా బహుశా అతని ట్విట్టర్ హ్యాండిల్ అనుకుంటా ఇది, అప్పులతో ఆంధ్ర పేరును మారు మోగిస్తున్నందుకు ముఖ్యమంత్రికి నా ప్రత్యేక శుభాకాంక్షలు.
ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే నిజంగానేమో అని ఆంధ్ర ప్రజానీకం అంతా అనుకున్నారు. ఆఖరి నమ్మే ప్రయత్నం చేశారు, నమ్మారు కూడా. ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన పరిపాలన ఆలోచన నేను చూసి భయపడతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను. 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక లీక్ ఇస్తే, ఆ లీక్లో కూడా ఆఖరికి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 10/7/24వ తారీఖున రాష్ట్రం మొత్తం అప్పులు 14 లక్షల కోట్ల ఉన్నట్లు ఆర్థిక శాఖ అంచనా అని బయటకు వచ్చారు. ఆఖరి అబద్ధాలు నిజాలు నమ్మించే మీకు నమ్మకం ఉంది. ఏంటంటే ఒక మాటను పదే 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 చెప్తా ఉంటే అదేదో, అందుకే జర్మనీకి బహుశా మీకు బాగా గుర్తుండి ఉంటుంది. ఎప్పుడు కూడా అబద్ధాలని, సత్యదూరమైన అంశాలని ప్రజల్ని మోసం చేద్దామంటే కుదరదు. ఆఖరికి మీ యొక్క అసలు రూపం మీరే బయట పెట్టుకున్నారు. మీరు వేసుకున్న ముసుగుని తొలగిపోయింది. మీ శ్రీలంకలు, ఈ రాష్ట్రం అప్పులు ఇవన్నీ కూడా అబద్ధాలని నిరూపితమయ్యాయి. ఈ రాష్ట్రానికి ఉన్న అప్పు 6,46,531 కోట్లు. ఇది ఈరోజు వచ్చిన సమాధానం. ఇది దాంట్లో దాదాపు 3 లక్షల కోట్ల పైగా 3,06,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వాల అప్పు. కేవలం 3 లక్షల చిల్లర మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసిన అప్పు. అందులో కూడా 2,73,756.17 లక్షల కోట్లు డైరెక్ట్గా ప్రజల సంక్షేమానికే పోయింది. మరొక 1,84,504.32 లక్షల కోట్లు ఇండైరెక్ట్గా జనం అకౌంట్లోకే పోయింది. వాళ్ళు తెచ్చిన డబ్బులన్నీ కూడా, తెచ్చిన ప్రతి అప్పు, ప్రతి డబ్బు, ప్రతి ఆదాయం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమానికి ఖర్చు పెట్టిన మహానాయకుడు, గొప్ప వ్యక్తి. అసలు చేతికి ఎముక అనేది లేకుండా ఒక ఆయన అన్నాడు, మనం అదే ఆయన డబ్బులా అని ఒక ఆయన మాట్లాడుతుంది. నేను అడుగుతా, ఇవన్నీ మీ డబ్బులా అడుగుతావు నాకు. ఇది కస్టోడియన్. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, the chief minister is the custodian of the state అని. కనుక కస్టోడియన్గా తన బాధ్యతని, సంక్షేమ రంగాన్ని, ప్రజల బాగోగుల్ని, వాళ్ళ అభివృద్ధిని, వాళ్ళకి ధైర్యాన్ని అన్నింటినీ కలిసి విలువైన జీవితాన్ని, మంచి జీవితానికి ఇచ్చేందుకోసం ప్రయత్నం చేసినాం. మా అప్పులకు లెక్కలు ఉన్నాయి.
మీరు చేసిన అప్పులు ఏం చేశారో చెప్పమని డిమాండ్ చేస్తానా. ఇప్పటికైనా సరే మీరు అబద్ధాలు చెప్పడం మానేయండి. ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా చూసుకోవాలా, ప్రజల యొక్క కష్ట సుఖాలను ఏ విధంగా అడ్రస్ చేయాలనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చూసి నేర్చుకోమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.